మనము చదివిన వచనములో జల్దర వృక్షం ఎట్లు, అడవి వృక్షములలో జల్దర వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడట్లున్నారు. జల్దర వృక్షం అంటే అది యాపిల్ ట్రీ. అడవి వృక్షాలలో జల్దర వృక్షము యొక్క ప్రత్యేకత ఏమిటి? అడవి వృక్షాల వృక్షములన్నిటిలో జల్దర వృక్షము ప్రత్యేకమైనది అని చెప్పి ఇక్కడ తెలియజేస్తున్నారు. జల్దర వృక్షం ఎట్లా ఉంటుందనంటే అది ఎత్తుగా ఎదుగుతుంది, అంతేకాదు వెడల్పుగా కూడా ఎంతో ఎదుగుతుంది. అంతేకాదు అది ఎంతో చక్కటి నీడను ఇచ్చేది జల్దర వృక్షము. జల్దర వృక్షము యొక్క నీడను విశ్రాంతి దొరుకుతుంది. జల్దర వృక్షము యొక్క ఫలములు యాపిల్స్ అనేవి ఆరోగ్యానికి ఎంతో మంచివి. బాగా తెలిసిన సామెత, an apple a day keeps the doctor away అని అంటారు. రోజుకు ఒక యాపిల్ తింటే అనారోగ్యాలు ఉండవు, డాక్టర్ని దూరముగా పెడుతుందని అంటారు. ఇన్ని ఇన్ని ఎన్నో వైటమ్ విటమిన్స్ కలిగిన ఒక ఫ్రూట్ యాపిల్ ఫ్రూట్. కాబట్టి ఆ జల్దర వృక్షము కూడా ప్రత్యేకమైనది అని చెప్పి అడవి వృక్షాలలో ప్రత్యేకమైనది అని అంటూ ఇక్కడ వ్రాయబడే మాట, పురుషులలో నా ప్రియుడు అట్లున్నారు. ఎవరు ఈ నా ప్రియుడు? ఈ ప్రియుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. ఈ సర్వలోకమును రక్షించిన సృష్టికర్త అయ్యున్న, రక్షించిన రక్షణకర్త అయ్యున్న యేసుక్రీస్తు ప్రభువారే.